జగన్ రెడ్డికి ప్రజా వ్యతిరేక వ్యక్తమవుతూ ఉండటంతో సానుభూతి కోసం గులకరాయి డ్రామా ప్రారంభించారని ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ధ్వజమెత్తారు. సోమవారం తాడేపల్లి పట్టణం పదహారవ వార్డులో సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించారు.
ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలు అందించారు. రానున్న ఎన్నికల్లో నారా లోకేష్ను, పెమ్మసాని చంద్రశేఖర్లను గెలిపించాలని కోరారు. వార్డులోని ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆమెకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పంచుమర్తి అనురాధ మాట్లాడుతూ జగన్పై రాయి విసిరిన వాళ్లను పట్టుకుని శిక్షించాలని డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా, చిన్నాన్న హత్య, ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ జగన్ డ్రామాలాడి ప్రజలను మోసగించారన్నారు. ఇప్పుడు tdp, janasena, bjp కూటమి ప్రభంజనాన్ని సృష్టిస్తుందని తెలుసుకుని రాయి డ్రామాకు తెరలేపారన్నారు. ఇటువంటి వైసీపీకి ఓటు వేస్తే అరాచకానికి మద్దతు పలికినట్టేనన్నారు. విజయవాడ పోలీస్ అధికారులు గత నాలుగున్నర సంవత్సరాల నుండి జగన్ కు రైట్ హ్యాండ్ గా పనిచేస్తున్నారని, వాళ్ల ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగిందంటే వాళ్లకి వాళ్లే దాడి చేసుకున్నట్లు కనిపిస్తుందని ఎద్దేవా చేశారు.
అంటే మెజారిటీ కోసం మేము ప్రచారం చేయాల్సిందే తప్ప గెలవటం కోసం ప్రచారం చేయాల్సిన పనే లేదు. నాలుగు సంవత్సరాల నుంచి లోకేష్ గారు ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ప్రజలందరూ మా ఇంట్లో మనిషి, మా ఇంట్లో తమ్ముడు, మా ఇంట్లో అన్నయ్యలాగా అతను పనిచేస్తున్నాడు, మా కోసం పనిచేసే వాళ్ళని మేమెందుకు వదులుకుంటాము అని చెప్పి ఇక్కడ అందరూ మాట్లాడటం కూడా జరిగింది. మీరు కూడా చెప్పండి, మీరు కూడా ఆలోచించాలి. అంటే జన మామూలుగా ఆలోచి ఒక ఎంపీ సీటు కోసం బాబాయ్నే చంపేసిన వైసీపీ పార్టీ అదొక పార్టీయా అదొక పార్టీయా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అడుగుతా ఉన్నా ఏకంగా అంతకుముందు కోడికత్తి డ్రామాలు ఆడారు, అది పారలేదు. తర్వాత గొడ్డల పోటతో సింపతి సంపాదించారు. ఇప్పుడేమో ఈ గులకరాయి డ్రామా ఇప్పుడు ఆడుతా ఉన్నారు. నాలుగు రోజుల నుంచి ఇది ఆడుతా ఉన్నారు. ఏకంగా హత్యాయత్నం ఎవరో చేసేసారని చెప్పిగా మాట్లాడుతా ఉన్నారు. మేము కూడా తెలుగుదేశం తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఆడెవడో బయటికి తీసురండి, వాడిని ఎవడో పట్టుకోండి, మేమేం కాదంటాలా, మీరు పట్టుకోండి. కాకపోతే చిన్న యాభై రూపాయలు బ్యాండేడ్ వేసి రెండు లక్షల రూపాయలు ప్రకటించమే మాకు హాస్యాస్పదంగా ఉంది. రెండు లక్షలు ప్రకటించారు, ఎవడబ్బ సొమ్మని ప్రకటించారు? రెండు లక్షలు ప్రజలు పన్నుల రూపంలో కట్టే సొమ్ముని తీసుకొచ్చి రెండు లక్షలు అని చెప్పి డిక్లేర్ చేశారు. అది వాళ్ళకే చెల్లుబాటు అయింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మంగళగిరిలో మంగళగిరిలో ముఖ్యంగా రామకృష్ణారెడ్డి చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా చేనేతల మీద కక్ష కట్టి చేనేత కార్మిక భవనాన్ని కూడా కూల్చేయటం జరిగింది. అంతకు ముందున్న మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఆ కులానికి చేసింది ఏమీ లేదు. వాళ్ళకు వాళ్ళు ఎదిగారే తప్ప ఈ కులానికి చేసింది కూడా ఏమీ లేదు. చేనేత కులానికి అందరికీ కూడా తెలుసు.
చేనేత కులానికి సంబంధించిన వస్త్ర వ్యాపారులు ధర్మవరం నుంచి విజయవాడకు వచ్చి ఒక వైసీపీ నాయకుడికి సరుకు అమ్మి డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు అడిగినందుకు మూడో అంతస్తులో నగ్నంగా కూర్చోపెట్టి వాళ్ళ దగ్గర గొలుసులు ఉంగరాలు కూడా లాక్కొని చివరికి నిక్కర్లో ఉన్న వాళ్ళ నిక్కర్లో ఉన్న జేబు డబ్బులు జేబులో ఉన్న డబ్బులు కూడా లాక్కొని వివస్త్రం చేసి వాళ్ళని హింస పెట్టిన మాట వాస్తవం కాదా? అప్పుడు ఈ కాండ్రు కమలా గారు మాట్లాడారా? ఈ మూడు హనుమంతరావు గారు మాట్లాడారా? ఎవరు మాట్లాడారు? లోకేష్ గారు మమ్మల్ని ధర్మవరం పంపించి మరి వాళ్ళకి భరోసా కల్పించమని అడిగితే మేమందరం తెలుగుదేశం పార్టీ తరఫున చేనేత వాళ్ళందరం కూడా వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించడం జరిగింది. ఆ తర్వాతే భయపడిపోయి వైసీపీ పోలీస్ కేసు పెట్టింది. కానీ ఇంతవరకు కూడా తేల్చలేదు. ఇలా చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. నేతన్న నేస్తం అన్నారు, అరాకొరాగా ఇస్తున్నారు. ఎందుకు ఇలా ఇస్తున్నారు? అద్దెకున్న అద్దెకి మగ్గాలు తీసుకున్న వాళ్ళు కూడా మీకు న్యాయం చేయాలి కదా అంటే మీరు ఎక్కడి నుంచి అక్కడ పోతారు, అక్కడి నుంచి ఇంకెక్కడికో పోతారు, మీకేంటి ఇచ్చేది, ఆ నేతన్న నేస్తం అని చెప్పి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి చేనేత వాళ్ళని అవమానించే విధంగా మాట్లాడారు. అదే ఒక తెలుగుదేశం పార్టీలో ఎవరో సాక్ష్యం కాదు, నేనే ప్రతిపక్షంలో ఉండి కూడా నలుగురు వైసీపీ వాళ్ళు ఓట్లేసేలాగా చేసి నన్ను ఎమ్మెల్సీ చేశారు. కాఫీ ఖర్చులు కూడా లేకోకుండా ఒక చేనేత మహిళని గెలిపించాలి అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సంకల్పించారు, చేసి చూపించారు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ఈ ఇక్కడ పట్టాల విషయం ఎప్పటి నుంచో బీఫారాలు ఇచ్చి ఊరుకుంటున్నారే తప్ప నిజంగా పట్టాలు ఎక్కడ ఎక్కడ వాళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి లేదు. ఈ రోజు లోకేష్ గారు ముందుకు వచ్చారు. ఖచ్చితంగా అందరికీ కూడా పట్టాలు ఇప్పించడమే కాకుండా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇస్తాము, ఇరవై వేల ఇళ్ళు పైన కట్టి చూపిస్తానని చెప్పి చెప్తున్నారు. సూపర్ సిక్స్ గురించి అందరికీ కూడా తెలుసు. మహిళల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయల వరకు వాళ్ళ ఖాతాలో పడుతుంది. అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. అన్నదాతలందరికీ పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు వాళ్ళకి పెట్టుబడి కింద ఇవ్వటం జరుగుతుంది. అదే విధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవ్వగానే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. వీటన్నిటికీ మించి పెన్షన్ ఇంతకు ముందు వాళ్ళు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వరకే వచ్చారు, అంచెలంచెలుగా ఇచ్చారు. గెలవంగానే మూడు వేలు ఇస్తా అన్నారు, కానీ ఇవ్వలేదు, వాళ్ళ మాట తప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈనాడు పెన్షన్ నాలుగు వేలు చేసి ఇస్తే ఇంటికే వచ్చి ఇస్తామని చెప్పి మరి వాగ్దానం చేయటం జరిగింది.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంటింటికి కుళాయి, ఎక్కడ కృష్ణా రివర్ పక్కనున్న కృష్ణా నది నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళందరికీ కూడా కృష్ణా వాటర్ ఇస్తామని చెప్పి లోకేష్ గారు చెప్పడం కూడా జరిగింది. ఇంక ఇంతకన్నా ఎవరేం చేస్తారు? నువ్వు ఇక్కడే ఉన్నాడు మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి, ఎవరికైనా నీళ్లు కృష్ణా రివర్ నీళ్లు ఇవ్వగలిగాడా? గంజాయి ఇక్కడే, గంజాయి ఇక్కడే, కల్తీ మద్యం ఇక్కడే, అత్యాచారాలు. ఊళ్ళో మొన్న ఈ మధ్య ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఎనభై కిలోలు గంజాయి పట్టుకున్నారు. ముఖ్యమంత్రి ఉన్న చోటే ఇలాగ ఉంది అంటే ఇంక పరిస్థితి ఏంటి? కంటైనర్ల మీద కంటైనర్లు లోపలికి వెళ్తున్నాయి. ఆ కంటైనర్లు ఏంటి? దాని గురించి అడిగేవాడు ఎవడు? అడిగితే దాని గురించి దాని గురించి నిగ్గు తేల్చేది ఎవరు? దాని గురించి మేము రోజు పోరాడినా కూడా ఎవరు సమాధానం చెప్పాల. ఆ కంటైనర్ లో ఏముంది? ఏం సరఫరా చేస్తున్నారు? లేకపోతే ఇంకేముంది? ఇలాగా ఇది ఒక దొంగల పార్టీ, ఈ వైసీపీ పార్టీ, ఇది ఒక అరాచకాల పార్టీ. ఇది బడుగు బలహీన వర్గాల్ని చంపుకు తింటమే ఈ పార్టీకి తెలుసు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం నూట అరవై ఒక్క సీట్లతో గెలుస్తుంది. బడుగు బలహీన వర్గాలు గెలవబోతున్నారు. లోకేష్ గారు గెలవబోతున్నారు. ఎంపీగా చంద్రశేఖర్ గారు కూడా గెలిచి మన బాణీని కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏదైనా పనులుంటే చేసి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మంగళగిరి ప్రజలందరూ కూడా ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకోటి కూడా చెప్తా, మీ అందరికీ గుర్తుండే ఉంటది, ఆ మధ్య విజయసాయి రెడ్డి ఇక్కడికి వచ్చాడు. ఉత్తరాంధ్రలో వైజాగ్ లో నలభై మూడు వేల కోట్లకు సంబంధించిన ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేసి అక్కడ అందరూ తన్ని తరిమేస్తే ఇక్కడికి వచ్చాడు. మీ పానకాల స్వామి భూములు ఖబర్దార్, పానకాల స్వామి భూములు లాక్కునే పరిస్థితి ఇక్కడ ఉంది. అలాగే మీ ఓటు ఉందో లేదో, మీరు రోజు ఎలా చూసుకుంటున్నారో, మీ ఇల్లు ఉందో లేదో, మీ స్థలం ఉందో లేదో కూడా చూసుకునే పరిస్థితి వస్తది ముందు ముందు.